హలో హాయ్ అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. నేను నా స్టైల్లో ఎగ్ మ్యాగీ ఎలా చేస్తానో చూపిస్తాను. నేను దీనికోసం ఒక Maggi packet and onion, 3 mirchis and capsicum తీసుకుంటున్నా. క్యాప్సికమ్ అయితే ఫుల్గా వేయట్లేదు, ఓన్లీ హాఫే తీసుకుంటున్నా. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే మిర్చీస్ యాడ్ చేసుకోనండి. సో ఇలా చూపిస్తున్న విధంగా ముందుగా అన్నీ కట్ చేసేసి పక్కన పెట్టుకుంటున్నా. ముందుగా నీళ్ళు ఇలాగ బాయిల్ చేసేసుకొని దాంట్లో మ్యాగీ వేసేసుకుని అండ్ మ్యాగీ కూడా బాయిల్ అయిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా ఆయిల్ వేసుకొని దీంట్లో నేను ఎగ్స్ అయితే ముందుగా ఫ్రై చేసేసుకుంటున్నా. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా క్యాప్సికమ్, ఆనియన్, మిర్చి అండ్ సాల్ట్ వేసేసుకొని నేనైతే ఫ్రై చేసేసుకుంటున్నా. సో ఇలా అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఫ్రై చేసుకున్న ఎగ్ని బాయిల్ చేసి స్ట్రైన్ చేసిన మ్యాగీని కూడా దీంట్లో కలిపేసుకుందాం.
వీటిని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలాగ కలుపుకుంటూ మనం దీంట్లోనే మసాలా కూడా వేసేసుకుందాం. నాకైతే కొత్తిమీర చాలా ఇష్టం, సో నేను కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నా. చూసారు కదా, చాలా సింపుల్ అండ్ ఈజీగా క్యాప్సికమ్ ఎగ్ మసాలా మ్యాగీ అయితే రెడీ అయ్యింది. ఇలా మంచిగా సర్వ్ చేసేసుకొని తినడమే. అండ్ ప్లీజ్ నా వంటలు మీకు నచ్చితే, నా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. And thank you.